అమరావతి ప్రాంతంలో నిందితుడు నారాయణరావు మృతి చెందిన సంఘటనపై రూరల్ సీఐ చెన్నకేశవరావు వివరణ ఇచ్చారు. నిన్న సాయంత్రం ఐదు గంటల సమయంలో ఈ ఘటన జరిగిందన్నారు. నిందితుడు నారాయణరావును కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఎస్కార్ట్తో తీసుకెళ్తున్నారన్నారు. ప్రయాణంలో నిందితుడు నారాయణరావు వాష్రూమ్కు వెళ్లిన సమయంలో వర్షం పడటం ప్రారంభించడంతో కాపలాగా ఉన్న పోలీసులు దగ్గరలోని చెట్టు కిందకు వెళ్లారని తెలిపారు. ఆ సమయంలో నారాయణరావు అకస్మాత్తుగా చెరువులోకి దూకేశాడు. ఇక పోలీసులు రాత్రంతా చెరువులో గాలింపు చర్యలు చేపట్టినా మృతదేహం దొరకలేదని పేర్కొన్నారు. ఉదయం ఫైర్ సిబ్బంది, పోలీసులు మరియు గజ ఈతగాళ్ల సహాయంతో వెతకగా మృతదేహం లభ్యమైందని వెల్లడించారు.
టైంలో నాకు ఫోన్ చేశారు. మెడికల్ చెకప్లు అన్నీ అయిన తర్వాత రాత్రి పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు హాజరుపరచుటకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కోమటి చెరువు సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్ గా చెరువులో దూకినట్లు తెలిసింది. ఈ విషయమై నాకు తుని రూరల్ ఎస్ఐ గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు. అర్జెంటుగా రండి సార్, ఇలా ముద్దాయి ఎస్కేప్ అయ్యాడు, చెరువులో దూకాడని. వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ చుట్టుపక్కల అంతా కూడా వెతికాము. లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అనేవి రాత్రి ఆపేయటం జరిగింది. మళ్ళా ఈ రోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమన్నా బయటకు ఎస్కేప్ అయ్యాడనే దాని మీద చుట్టుపక్కల అంతా గాలింపు చర్యలు చేస్తున్నాము. దీని మీద తుని రూరల్ పోలీసు వారు దర్యాప్తు చేస్తున్నారు. మెడికల్ చెకప్లు అన్ని అయిన తర్వాత రాత్రి.